కరీంనగర్లో పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల కౌంటింగ్ కొనసాగుతోంది. ఈ ఎన్నికల్లో తప్పకుండా తాను గెలుస్తానని Congress అభ్యర్థి నరేందర్ రెడ్డి చెప్తున్నారు. గత రెండు మూడు రోజుల నుంచి సోషల్ మీడియాలో తప్పుడు ప్రచారం చేస్తున్నారని అభిప్రాయపడ్డారు. పట్టభద్రుల ఎన్నికల ఫలితాలపై మరిన్ని వివరాలు మా ప్రతినిధి తిరుపతి అందిస్తారు.
నగర్ అంబేద్కర్ ఇండోర్ స్టేడియంలో పట్టభద్రులు టీచర్ సంబంధించినటువంటి కౌంటింగ్ ప్రక్రియ కొనసాగుతుంది. ఉదయం ఎనిమిది గంటల నుంచి కూడా గ్రాడ్యుయేట్ కావచ్చు, టీచర్లకు సంబంధించినటువంటి ఓట్ల లెక్కింపు ప్రక్రియ ప్రారంభమైన పరిస్థితి కాబట్టి నాకు అందుబాటులో పట్టభద్రుల Congress పార్టీ అభ్యర్థి నరేందర్ రెడ్డి ఉన్నారు. అసలు ఈ కౌంటింగ్ ప్రక్రియ ఏ విధంగా కొనసాగుతుంది, ఆయన గెలుపు ధీమాపై ఎటువంటి అభిప్రాయం వ్యక్తం చేస్తారో తెలుసుకునే ప్రయత్నిద్దాం. సార్ చెప్పండి, ఉదయం ఎనిమిది గంటల నుంచి కౌంటింగ్ ప్రక్రియ ప్రారంభమైంది కదా, ఇప్పటివరకు ఎటువంటి సరళి కొనసాగింది, కట్టలు కట్టేటువంటి ప్రక్రియ ఎక్కడ దాకా వచ్చింది?
Yeah, process is going on very well అండి. Officials, they are doing their work very excellently. I appreciate really all the officials. ఇప్పుడు ప్రాసెస్ ఏంటి అంటే వ్యాలిడ్, ఇన్వాలిడ్ ఓట్లు, వ్యాలిడ్ ఓట్లను అన్నీ కూడా సెపరేట్ చేస్తూ ఒక బండిల్గా చేస్తుంటారు. ఆ ప్రాసెస్ జరుగుతున్నది. అక్కడ అఫీషియల్స్ అందరు కూడా ఏజెంట్లకి చూపిస్తున్నారు ఏది వ్యాలిడ్ ఏది ఇన్వాలిడ్ అని చెప్పేసి. ఏం ప్రాబ్లం లేదు, everything is going on well.
ఎంత ఇరవై ఐదు చొప్పున కట్ట కడుతున్నారు సార్, యాభై చొప్పున కట్ట కడుతున్నారు, ఎట్లా?
Twenty twenty ట్వంటీకి ఒకటి చొప్పున కట్టగా ప్యాక్ చేస్తున్నారు.
ఎక్కువగా ఇన్వాలిడ్ ఓట్స్ అట్లా వస్తున్నాయి తెలుస్తుంది కదా, ఇంతవరకు ఎన్ని ఇన్వాలిడ్ ఓట్స్ వచ్చాయి, ఏం చెప్తారు?
ఎక్కువగా ఇన్వాలిడ్ అనలేము, కానీ ఆ మాత్రం కూడా వచ్చి ఉండేది కాదు. వ్యాలిడ్ ఓట్లు ఎక్కువ ఉంటాయి, ఇన్వాలిడ్ తక్కువనే ఉన్నాయి. కానీ ఇది పట్టభద్రుల ఎమ్మెల్సీ కాబట్టి ఆ మాత్రం కూడా ఉండి ఉండాల్సింది కాదు అని చెప్పేసి అనుకుంటున్నాం.
ఈ ఇన్వాలిడ్ ఓట్స్ ఎక్కువగా పెరిగితే ఎవరికి నష్టం జరుగుతుంది? ప్రధాన పార్టీ అభ్యర్థిలో ఒక టెన్షన్ వాతావరణం తలెత్తిన పరిస్థితి కనబడుతుంది కదా, ఎవరికి మేలు అవుతుంది, ఎవరికి నష్టం జరుగుతుంది అంటే ఏం చెప్తారు?
ఇది జనరల్లీ ఫలానా వాళ్ళకి నష్టము లాభం అనేది ఏం కాదండి. జనరల్లీ అందరికీ ఇన్వాలిడ్ ఓట్లు సమానంగానే ఉంటాయి. ఎందుకంటే ఒకరికి తక్కువ ఒకరికి ఎక్కువ అనేది ఏమీ అట్లా నేనైతే భావించట్లేదు. ఎలక్షన్ కమిషన్ ఏ నిర్ణయం తీసుకున్నా దానికి మేమైతే కట్టుబడి ఉన్నాం. నాకు నష్టం జరుగుద్ది లాభం జరుగుద్ది అని నేను ఆలోచించట్లేదు. పట్టభద్రుడికి న్యాయం జరగాలని నేను ఆలోచిస్తున్నాను. పట్టభద్రుడు ఒక ఉద్దేశం కొద్దీ చాలా దూరం నుంచి వచ్చి ఆయనే ఓటింగ్లో పాల్గొన్నందుకు ఆయన ఒక సిస్టంలో వెళ్ళాడు. ఇంటెన్షన్ సేమ్, బట్ అక్కడ నొటేషన్ రాంగ్ ఉంది. దానికి ఆయనను పనిష్మెంట్ ఇచ్చినట్టు కాకుండా ఆయన ఎంకరేజ్ చేస్తే బాగుంటుంది అనేది నా ఉద్దేశం.
చెల్లని ఓట్లుగా అధికారులు ఎట్లా గుర్తిస్తున్నారు? పట్టభద్రులు ఏమేమి రాశారు ఆ బ్యాలెట్ పేపర్లో?
ఏమి రాలేదండి పట్టభద్రులు. మరి నిజానికి ఇప్పుడు పట్టభద్రులకు ఈ ఎన్నిక మీదనో లేదా పట్ట కాంటెస్ట్ల మీద నెగిటివ్ అభిప్రాయం ఉన్నప్పుడు అది వేరే ఉంటుంది. ఇక్కడ వాళ్ళు క్లియర్గా పెట్టాలనుకున్నారు, వన్ టూ త్రీ పెట్టారు. కానీ కొద్దిమంది zero one zero two zero three పెట్టారు. కొద్దిమంది వన్ టూ త్రీ పెట్టే బదులుగా వన్కి రౌండ్ అప్ చేసి ఉన్నారు. కొద్దిమంది వన్ పెట్టిన తర్వాత దానికి టిక్ పెట్టి ఉన్నారు. సో ఇవన్నీ కూడా పట్టభద్రుడి యొక్క ఉద్దేశం సేమ్. ఆయన ఎవరికి వన్ టూ త్రీ ఇవ్వాలనుకున్నాడో వాళ్ళు వన్ టూ త్రీ ఇచ్చే ఉన్నాడు. ఇవి కన్సిడర్ చేస్తే బాగుంటుందని చెప్పేసి నేనైతే అప్పీల్ చేస్తున్నాను.
ఇప్పటివరకు మీరు బ్యాలెట్ బాక్స్లు ఓపెన్ చేసి చూసారు కదా, ట్రెండ్ ఎట్లా ఉండబోతుంది, మీ గెలుపు సావి అభిప్రాయం ఏం చెప్తారంటే?
గతంలో నేను రిజల్ట్ అయిపోయిన సాయంత్రమే చెప్పి ఉన్నాను. అదే ట్రెండ్ ఇప్పుడు కనబడుతున్నది. అదే ధీమాతో నేను ఉన్నాను. ఇంకా మధ్యలో ఏదేదైతే ఈ మూడు రోజుల నుంచి అన్ని కథలు కథలుగా నడుస్తుందో సోషల్ మీడియాలో, సోషల్ మీడియా అది సోషల్ మీడియా విన్నింగ్ మాత్రమే ఉంటుంది, ఫిజికల్ విన్నింగ్ ఉండదు.
ఇది ఆ, పట్టభద్రుల Congress పార్టీ అభ్యర్థి నరేందర్ రెడ్డి అభిప్రాయం. అయితే కరీంనగర్లో ఇండోర్ స్టేడియంలో పట్టభద్రుల కావచ్చు, టీచర్ ఎమ్మెల్సీకి సంబంధించినటువంటి కౌంటింగ్ ప్రక్రియ కొనసాగుతూ ఉదయం నుంచి ఇరవై ఇరవై ఐదు చొప్పున కూడా ఓట్లను కట్టలు కడుతున్నట్టు ఆయన చెప్తున్నటువంటి పరిస్థితి కనబడుతుంది. రెండు మూడు రోజుల నుంచి కూడా ఆ సోషల్ మీడియాలో తప్పుడు ప్రచారం కొనసాగుతుంది. కానీ తవంతా తప్పుడు ప్రచారమే, తప్పకుండా నేను గెలుస్తాను, పట్టభద్రులకు అందరికీ కూడా న్యాయం చేస్తున్నటువంటి అభిప్రాయాన్ని అయితే Congress పార్టీ పట్టభద్రుల ఎమ్మెల్సీ అభ్యర్థి నరేందర్ రెడ్డి చెప్తున్న పరిస్థితి కనబడతా ఉంది. కెమెరా పర్సన్ పవన్తో Prime9 News Karimnagar నుంచి.